దయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదే మరి. సినిమాలు కాపీ కొట్టవద్దని, అసలు ఎక్కడి నుంచి తీసుకోకుండా క్రియేటివ్ సినిమాలు తీయాలని ప్రపంచమంతా మనల్ని చూస్తుందంటూ డిప్యూటీ సీఎం పవన్ గారు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారు. హాలీవుడ్ను అనుకరించడం మానేయాలి, మనదైన సత్తా, మనదైన కథ, మనదైన బలం విశ్వానికి చూపించాలి. కాపీ చేద్దామంటే కుదరదని, ఒరిజినల్ స్టోరీలతో సినిమాలు తీయాలని నిన్న Pawan Kalyan టాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్ కు పెద్ద హితబోధ చేశారు. అయితే ఇప్పుడు ఆయన తీసిన కాటమరాయుడు తొలి చిత్రాల నుంచి నేటి భీమ్లా నాయక్ వరకు అన్ని కాపీ మూవీలు అంటూ నెటిజన్లు ఆధారాలతో సహా నిరూపిస్తున్నారు. కాపీ కొట్టే పవన్ ఎలా కాపీ కొట్టొద్దంటూ ఫిల్మ్ మేకర్స్ కు సూచిస్తారని సెటైర్లు వేస్తున్నారు. Pawan Kalyan సినిమాలో చాలా వరకు రీమేక్ సినిమాలే ఉన్నాయి. కెరీర్ ఆరంభం నుంచి నిన్న మొన్నటి భీమ్లా నాయక్ వరకు Pawan Kalyan రీమేక్ సినిమాలే తీశారు. బ్రో మూవీని తమిళ వినోదయ సీతం రీమేక్ గా తీశారు. భీమ్లా నాయక్ మూవీని మలయాళ సినిమాకు కాపీగా తీశారు. హిందీలో హిట్ అయిన పింక్ మూవీని తెలుగులో వకీల్ సాబ్ గా మలిచారు. ఫ్యాన్స్ లార్గోవిచ్ మూవీని అజ్ఞాతవాసిగా అనుకరించారు. తమిళ వీరం మూవీని తెలుగులో కాటమరాయుడిగా కాపీ కొట్టారు. హిందీలో హిట్ అయిన ఓ my God మూవీని తెలుగులో గోపాల గోపాలగా మలిచారు. ఇక ఖుషి, గోపాల గోపాల, అన్నవరం, జల్సా, స్వయంవరం లాంటి సినిమాలన్నీ కూడా రీమేక్లే. తన కెరియర్లో హిట్గా నిలిచినవన్నీ కాపీ సినిమాలే. అలా పవన్ కాపీ సినిమాలు తీస్తూ ఇలా చెప్పడం ఏంటని అందరూ నిలదీస్తున్న పరిస్థితి నెలకొంది.
అందుకని హాలీవుడ్ని అనుకరించడం మానేయాలి. మనదైన సత్తా, మనదైన కథ, మనదైన బలం మనం చూపించాలి విశ్వానికి. ఎక్కడ కూర్చొని ఈరోజు ఇప్పుడు కాపీ చేద్దామంటే కుదరదు. You have to come with original stories.
అయితే Pawan Kalyan కెరీర్లో చాలా వరకు రీమేక్ సినిమాలే ఉన్నాయని మీకు తెలుసా? కెరీర్ ఆరంభం నుంచి నిన్న మొన్నటి భీమ్లా నాయక్ వరకు పవర్ స్టార్ చేసిన రీమేక్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి.